ఇతను భారతదేశ స్వతంత్రోద్యమంలో మొట్టమొదటిసారిగా ఉరికంబాన్ని ముద్దాడిన ఒక ముస్లిం యువకుడు. తను భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళ చెరసాల నుండి విముక్తి చేసే వరకు నేను నిద్రపోనని శపథం చేసినటువంటి ఒక ముస్లిం సోదరుడు. తను ఏమన్నాడంటే, మనం మొదట భారతీయులం, ఎన్ని మతాలు ఎన్ని కులాలు ఉన్నప్పటికీ, నేను ముస్లిం అయినప్పటికీ నేను మొదట భారతీయుని, ఆ తర్వాతనే నేను ముస్లింనని శపథం చేసినటువంటి వ్యక్తి అష్ఫాఖుల్లా ఖాన్. అలాంటి గొప్ప అనుచరును భగత్ సింగ్ సొంతం చేసుకోగలిగాడు. అష్ఫాఖుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్, రాజ్గురు, సుఖదేవ్ ఇంతటి మహానుభావులు భగత్ సింగ్ లాంటి యోధుడికి అనుచరులుగా ఉండి స్వతంత్రోద్యమంలో పాల్గొన్నారు. ఇకపోతే చంద్రశేఖర్ ఆజాద్, తన పేరులోనే స్వతంత్రం ఉంది. చంద్రశేఖర్ ఆజాద్, నిజంగా చంద్రశేఖర్ ఆజాద్ యొక్క పూర్తి పేరు చంద్రశేఖర్ సీతారాం తివారీ. సీతారాం తివారీ అనేది అతని యొక్క తండ్రి పేరు. సో సీతారాం తివారీ మరియు గజరాణి దేవిలకు పుట్టినటువంటి ఐదవ సంతానం చంద్రశేఖర్ ఆజాద్. చంద్రశేఖర్ ఆజాద్ ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికీ తనలో అణువణువున విప్లవ కాంక్షను, సమానత్వాన్ని, స్వాతంత్ర కాంక్షను రగిలించుకుంటూ అనుక్షణం దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం పరితపించినటువంటి వ్యక్తి చంద్రశేఖర్ ఆజాద్. చంద్రశేఖర్ ఆజాద్ జూలై ఇరవై మూడున పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో జన్మించినటువంటి వ్యక్తి చంద్రశేఖర్ ఆజాద్. చంద్రశేఖర్ ఆజాద్ ఉన్నావ్ జిల్లా ఉత్తరప్రదేశ్లో జన్మించాడు. అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్ పుట్టినప్పుడు తన తల్లిదండ్రులు తనని ఒక సంస్కృతంలో చదివించి ఒక గొప్ప వేద పండితుని చేయాలని అనుకున్నారు అనుకున్నారు. కానీ చంద్రశేఖర్ ఆజాద్ చిన్నప్పటి నుంచి తనకు చదువు అంటే ఇష్టం ఉండేది కాదు. అందుచేత తనకు చదువు పెద్దగా అబ్బలేదు. ఆ కారణం చేత ఇంట్లో చదువుకోవాలని ఒత్తిడి పెరిగే కొద్దీ తను ముంబైకి పారిపోతాడు. ముంబైకి పారి పారిపోయి రహస్యంగా తల్లిదండ్రులకు తెలియకుండా ఒక మురికి వాడలో నివసిస్తూ ఉంటాడు. అప్పుడు తన దగ్గర తినడానికి డబ్బులు లేక జీవనం గడపడానికి తను ఒక మురికివాడలో కూలి పని చేస్తూ రకరకాల పనులు చేస్తూ జీవనం సాగిస్తాడు. ఈ రకంగా ఒక రెండేళ్ల పాటు తన బాల్యంలోనే పదమూడేళ్ల వయసులోనే విపరీతమైన శ్రమ చేసి చివరికి విసిగి వేసారి తిరిగి ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకొని తన తల్లిదండ్రుల మాట విని పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మళ్ళీ తిరిగి కాశీ వెళ్ళి ఆంగ్లేయులు స్థాపించినటువంటి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో తనకు ఇష్టం లేదు చదవడానికని ఒక సంస్కృత పాఠశాలలో తను విద్యను అభ్యసిస్తాడు. ఆ క్రమంలో మహాత్మా గాంధీ ప్రారంభించిన సహాయ నిరాకరణోద్యమం, ఆ కార్యక్రమంలో భాగంగా తను చదువుతున్న కళాశాల ముందే ఒకరోజు నిరసన కార్యక్రమం చేపడతాడు.
అప్పుడు పోలీసులు వచ్చి లాఠీ చార్జ్ చేసి చంద్రశేఖర్ ఆజాద్తో సహా కొంతమందిని జైలుకు తీసుకెళ్తారు. ఆ తర్వాత చంద్రశేఖర్ ఆజాద్ను కోర్టులో ప్రవేశపెట్టి బ్రిటిష్ న్యాయమూర్తి అయినటువంటి కరేఘాట్ ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో తను ప్రశ్నలు అడుగుతుంటాడు. అప్పుడు మన భారత ప్రజలు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో ఆ కోర్టులో హాజరై వింటుండగా అప్పుడు చంద్రశేఖర్ ఆజాద్ చెప్పినటువంటి ఆ న్యాయమూర్తి ప్రశ్నలకు చెప్పినటువంటి జవాబులు మన అందరినీ ఆశ్చర్యచకితులు చేస్తాయి. అక్కడ ఉన్న వాళ్ళందరూ భారత్ మాతాకి జై, వందే మాతరం అని దిక్కులు పెక్కటిల్లేటట్లు సమాధానం అరుస్తారు. మరి ఏంటి ఆ సమాధానం? మొదటగా కరేఘాట్ అనేటటువంటి న్యాయమూర్తి నీ పేరేమిటి అని అడుగుతాడు. అప్పుడు చంద్రశేఖర్ ఆజాద్ నా పేరు ఆజాద్ అంటాడు. తర్వాత మీ నాన్న పేరేంటి అంటాడు. మా నాన్న పేరు స్వాధీన్ అని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత మీ ఇల్లు ఎక్కడా అంటాడు. నా ఇల్లు కారాగృహం అంటే జైలు అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఈ చంద్రశేఖర్ ఆజాద్ చెప్పినటువంటి సమాధానాలు విని అక్కడ ఉన్నటువంటి ప్రజలు, యువకులు అందరూ కూడా కరతాళ ధ్వనులతో దిక్కులు పెక్కటిల్లేటట్లు అరుస్తూ వందే మాతరం, భారత్ మాతాకి జై అని నినదించడం జరుగుతుంది. అప్పుడు ఆ ప్రధాన న్యాయమూర్తి మరియు బ్రిటిష్ న్యాయవాది అయినటువంటి కరేఘాట్కు విపరీతమైన కోపం వచ్చి మొదట పదహైదు రోజుల జైలు శిక్ష విధిస్తారు. ఆ తర్వాత ఇతనికి జైలు శిక్ష సరైనది కాదని భావించి పదహారు కొరడా దెబ్బల్ని అమలు చేస్తారు. జులిపిస్తుంటే తన దేహమంతా ముక్కు పచ్చలాని పదహైదేళ్ల ఆ పసిబాలుడి దేహం దెబ్బ దెబ్బకు రక్తసిక్తమైపోతుంది. కానీ తనలో స్వాతంత్ర కాంక్ష దెబ్బ పడే కొద్దీ పెరిగి అంతకంతకు రగులుతూ పెరిగిపోతూనే ఉంది. అప్పుడు అతను అన్న పదం ఒకే ఒక పదం, వందే మాతరం, భారత్ మాతాకి జై అని నినదించడం జరిగింది. కొరడా దెబ్బలు కొట్టిన తర్వాత తన మీద సానుభూతితో ఆ బ్రిటిష్ పోలీసులు, ఆ న్యాయమూర్తులు ఒక కొన్ని డబ్బుల్ని తనకు ఆఫర్ చేయగా చివరి అవమానంగా వాళ్లకు ఆ నాణాలను వాళ్ళ ముఖంపై ఒక్కసారిగా విసిరి కొట్టి, నాకు ఇది అవసరం లేదు, నేను ఈ దెబ్బలే మీరు ఇచ్చిన నాకు బహుమానం, ఈ దెబ్బలతో నాలో స్వాతంత్ర కాంక్ష రగిలింది, అది చాలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా చిన్న వయసులోనే ఒక గొప్ప ధైర్య సాహసాన్ని ప్రదర్శించినటువంటి వీరుడు చంద్రశేఖర్ ఆజాద్. ఆ తర్వాత రామ్ ప్రసాద్ బిస్మిల్, ఆ వీరుని స్ఫూర్తితో తను విప్లవోద్యమ నాయకునిగా అభివృద్ధి చెందుతున్న క్రమంలో బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాడాలంటే మనకు కొంత ధనం ఆర్థిక సహకారం అవసరమని కరోలి ప్రాంతంలో ఒక రైలును దోపిడీ చేయాలని నిర్ణయించుకున్న క్రమంలో ఇతను కూడా భాగస్వామి అవుతాడు. అందులో ఆ కరోలి ప్రాంతంలో రైలు దోపిడీ జరిగిన తర్వాత అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ కార్య ఆ చర్యలో పాల్గొన్నటువంటి వాళ్ళందరినీ పోలీసులు బంధించి బూటకపు విచారణ జరిపి రామ్ ప్రసాద్ బిస్మిల్, రోషన్ సింగ్, అస్మతుల్లా ఖాన్ వీళ్ళందరినీ ఉరి తీయడం జరుగుతుంది. తర్వాత ముకుందులాల్, రామకృష్ణ కత్రే అనేటటువంటి వాళ్ళను పదమూడు పద్నాలుగు ఏళ్ల పాటు కఠిన కారాగార శిక్ష విధించడం జరుగుతుంది విధించడం జరిగింది. ఆ తర్వాత అందులో చంద్రశేఖర్ ఆజాద్ చాకచక్యంగా తప్పించుకొని రహస్యంగా జీవనం గడుపుతాడు. అలా అజ్ఞాతవాసంలోకి వెళ్ళినటువంటి చంద్రశేఖర్ ఆజాద్ ఓర్చా అరణ్యంలో ఉన్నటువంటి ఒక నది ఒడ్డున తను ఒక కుటీరాన్ని, చిన్న కుటీరాన్ని ఏర్పరచుకొని జీవనం సాగిస్తాడు. అప్పుడు ఆ కుటీరమే అనేక విప్లవ కార్యకలాపాలకు నాంది పలికింది. అతను ఒక సాధువుగా జీవిస్తూ కూడా మళ్ళీ స్వతంత్రోద్యమాల్లో, విప్లవోద్యమాల్లో చురుకుగా అక్కడి నుంచే పాల్గొనడం జరుగుతుంది. అనేక కార్యక్రమాలకు అక్కడి నుంచే కార్యాచరణకు నాంది పలకడం జరిగింది. ఆ తర్వాత ఈ జేపీ శాండర్స్ అనేటటువంటి వ్యక్తిని హత్య గావించిన తర్వాత భగత్ సింగ్ వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు. అందు ఆ క్రమంలోనే మళ్ళీ ఆ వెంటనే పార్లమెంటుపై బాంబు దాడి జరిగిన తర్వాత భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులను అరెస్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎలాగైనా భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులను బ్రిటిష్ వాళ్ళ చెర నుంచి విడిపించాలని తను విపరీతంగా బాధపడుతున్న క్రమంలో తనకు ఒక ఆలోచన వచ్చి అప్పుడు ఒక పెద్ద మనిషి జవహర్లాల్ నెహ్రూ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. కానీ తన మిత్రులైనటువంటి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులను ఎలాగైనా విడిపించాలని కోరగా తన నుంచి ఎలాంటి స్పందన రాకుండా ఉంటే అప్పుడు తను ఎంతో కలత చెంది బాధపడడం జరుగుతుంది. అప్పుడు అలహాబాద్లోని ఆల్ఫ్రెడ్ పార్క్లో తన మిత్రులతో కలిసి ఒక సమావేశం ఏర్పరచుకొని అక్కడ ఉండగా డబ్బుకు గడ్డి తిన్నటువంటి ఒక యువకుడు బ్రిటిష్ సైనికులకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు చంద్రశేఖర్ ఆజాద్ని ఒక నాలుగు వ్యాన్లలో వచ్చి చుట్టుముట్టడం జరుగుతుంది. తను చర్చ జరుపుతున్నటువంటి మిత్రుల్లో కూడా రహస్యంగా ఒక బ్రిటిష్ పోలీసులు ముగ్గురు ఉండారని తెలిసి తన దగ్గర ఉన్నటువంటి రివాల్వర్ను తీసి వాళ్ళని హతమార్చడం జరుగుతుంది చంద్రశేఖర్ ఆజాద్. ఆ రకంగా వ్యక్తి బలశాలి, ధైర్యశీలి, ఆలోచన పరుడు కూడా మన చంద్రశేఖర్ ఆజాద్. అప్పుడు భగత్ సింగ్ని ఎలాగైనా విడిపించాలని, నేను ఇక్కడ నుంచి తప్పించుకోవాలని వెళ్తున్న క్రమంలో లార్డ్ లార్డ్ బావర్ట్ అనేటటువంటి బ్రిటిష్ పోలీస్ అధికారి చంద్రశేఖర్ ఆజాద్ యొక్క తొడలో కాల్చడం జరుగుతుంది. ఆ బుల్లెట్ ఎప్పుడైతే తొడలో దూసుకెళ్ళిందో వెంటనే తను లేచి ఆ గాయమైనా కూడా అక్కడి నుంచి పరిగెత్తి తన దగ్గర ఉన్నటువంటి రివాల్వర్తో తన మిత్రులు మిగతా వారిని అక్కడి నుంచి తప్పించి తను మాత్రం బ్రిటిష్ సైన్యాన్ని తన వైపు తిప్పుకొని వీరోచితంగా పోరాడినటువంటి వీరుడు చంద్రశేఖర్ ఆజాద్. ఆ తర్వాత మరి ఒక పోలీస్ అధికారి తన కుడి చేతికి ఎప్పుడైతే కాల్చాడో తన గన్నును ఎడమ చేతితో పట్టుకొని వీరోచితంగా పోరాడి చివరకు తను ఎప్పుడైతే తన గన్నులో ఒకే గుండు మిగిలి ఉందో, ఒకే తూటా మిగిలి ఉందో అప్పుడు ఈ విధంగా తను ఆలోచించాడు. చిన్నప్పుడు ఏదైతే తను శపథం చేసిండో, చస్తే ఆ చావు నా చావు నా చేతుల్లోనే, నన్ను చంపే వీరుడు ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ పుట్టలేదు. ఆ శపథానికి అనుగుణంగా ఈ ఒక్క గుండుతో ఇంతమంది బ్రిటిష్ సైన్యాన్ని నేను మట్టు పెట్టలేను, కాబట్టి వీళ్ళ చేతుల్లో చావడం కన్నా నన్ను నేను కాల్చుకొని చావడం అని బ్రిటిష్ సైనికుల వైపు ఉన్నటువంటి తుపాకీని చివరగా తన కరత వైపు మలుపుకున్నాడు. ఆ రకంగా తుపాకీ ఎప్పుడైతే తన కరత వైపు తిరిగిందో ఒక్కసారి తన గన్ను నొక్కిన వెంటనే ఆ తూట తన తలలోంచి దూసుకెళ్లి వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ నినదిస్తూ చంద్రశేఖర్ ఆజాద్ ఆ విధంగా నేలకొరడం జరిగింది. సో విద్యార్థులు మీరందరూ తెలుసుకోవాలి ఏ విధంగా చంద్రశేఖర్ ఆజాద్ పోరాడిండు, ఏ విధంగా దేశం కోసం తన ప్రాణాన్ని తృణప్రాయంగా అర్పించిండు. మరి మనం ఏం చేస్తున్నాం దేశం కోసం? భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులను మార్చి ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఉరితీశారు. కానీ అతన్ని ఉరి తీయాల్సిన తేదీ అది కాదు, ఒక రోజు తర్వాత ఉరి తీయాలి. కానీ ఎవరైనా వాళ్ళ ఉరి శిక్షను ఆపే అవకాశం ఉందని బ్రిటిష్ సైన్యానికి వాళ్ళ అధికారులకు తెలిసి మార్చి ఇరవై మూడు సాయంకాలం ఏడు గంటల ముప్పై మూడు నిమిషాలకు, అంటే చట్టానికి విరుద్ధంగా వాళ్ళని రహస్యంగా ఉరి తీయడం జరిగింది. రహస్యంగా ఉరితీసి జైలు ప్రధాన ద్వారం గుండా వీళ్ళని తరలిస్తే, వీళ్ళ మృతదేహాలను తరలిస్తే యువకుల్లో ఆగ్రహ జ్వాలలు, విప్లవోద్యమాలు రగిలిపోయి మన మీదకి దాడి చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళని వెనక నుంచి రహస్యంగా జైలు గోడలు బద్దలు కొట్టి ఒక హుస్సేన్ వాలా అనే ప్రాంతానికి ఒక నది ఒడ్డుకు తరలించి అక్కడ వాళ్ళని దహనం చేస్తారు రహస్యంగా. వాళ్ళ శవాలు కూడా దొరకకుండా, వాళ్ళ మృతవీరుల దేహాలు కూడా కనిపించకుండా చేస్తారు. అయినా ఆ ఉద్యమాన్ని బ్రిటిష్ అధికారులు ఆపలేకపోయారు. ఎప్పుడైతే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు మరణించిండ్రు, ఉరికంబాలు ఎక్కిండ్రు అని తెలిసిందో దేశమంతటా విప్లవోద్యమాలు ఒక్క ఉదుటున పెల్లుబికినాయి. చూడండి, ఈ విధంగా వాళ్ళ మృతదేహాల్ని నామరూపం లేకుండా చేసినా కూడా వాళ్ళ ఆశయాల్ని, ఆలోచనల్ని బ్రిటిష్ అధికారులు ఆపలేకపోయారు. ఈ విధంగా ఒక విప్లవ కార్యాచరణతోటి ఒక ధైర్య సాహసాలు స్వాతంత్రం మీద కాంక్షతో రగిలిపోయినటువంటి భగత్ సింగ్, సుఖదేవ్, రాజగురులు అడు అనువనువున వాళ్ళ స్నేహం, వాళ్ళ ఆకాంక్ష మొత్తం కూడా స్వాతంత్రం వైపే స్వాతంత్ర కాంక్షతో రగిలిపోయింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఒకసారి పునరాలోచించాలి. ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో ఒకరు, ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఒకరు, ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఒకరు, ఇరవై ఆరు సంవత్సరాల వయసులో ఒకరు, ఈ విధంగా ఉరికంబాలెక్కి వాళ్ళు ఈ దేశం కోసం తమ ప్రాణాల్ని పణంగా పెట్టినటువంటి పరిస్థితి మనం స్వతంత్రోద్యమంలో చూశాం. కానీ నేటి యువత ఒక భగత్ సింగ్ను స్ఫూర్తిగా తీసుకోవాలి, ఒక రాజగురును ఆదర్శంగా తీసుకోవాలి, సుఖ్దేవ్ బాటలో మీరు నడవాలి, చంద్రశేఖర్ చంద్రశేఖర్ ఆజాద్ ఆలోచనల్ని మీరు అనుసరించాలి, రామ్ ప్రసాద్ బిస్మిల్, శివవర్మ, అష్ఫాఖుల్లా ఖాన్ ఇలాంటి గొప్ప గొప్ప స్వతంత్ర సమరయోధుల్ని మీరు అనుసరించాలి. అదేవిధంగా పద్దెనిమిది వందల యాభై ఏడులో మొదలై ఈ స్వతంత్ర కాంక్ష చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఎందరో భగత్ సింగ్ లాంటి యువకులు, ఆజాద్ లాంటి యువకులు, రాజ్గురు లాంటి యువకులు, సుఖ్దేవ్ లాంటి యువకులు, అదేవిధంగా కొమరం భీం, ఒక అల్లూరి సీతారామరాజు, ఈ రకంగా ఎంతో మంది వీరులు నేల కొరిగినటువంటి గొప్ప త్యాగ త్యాగధనమైనటువంటి గడ్డ మన భరతగడ్డ. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మీరు వేసే అడుగు ఉండాలి, మీరు చేసే పయనం ఉండాలని కోరుకుంటూ నాకు కోరుకుంటూ అంత ఎంతో మంది మహామహులు, త్యాగధనులు, స్వతంత్ర సమరయోధులు, విప్లవకారులు మనకు అందించినటువంటి ఆ స్వతంత్రాన్ని పదిలంగా కాపాడుకుంటూ ప్రతి భారతీయునికి కులం, మత, రాగ ద్వేషాలు లేకుండా అందరూ సమానంగా అనుభవించాలని ఆ వీరులు ఏదైతే కోరుకున్నారో అది నేడు జరగలే జరగడం లేదు. విద్యార్థులుగా, ఉపాధ్యాయులుగా, అదేవిధంగా సమాజంలో పౌరులుగా మనం వాళ్ళ కర్తవ్యాన్ని, ఆశయాన్ని నెరవేర్చాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. భారత్ మాతాకి.